డాక్టర్ RS ప్రసాద్ గారి నాయకత్వం.
కొడుతున్నా, కొడుతున్నా, ఆగు. జై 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 భీమ్. జై భీమ్.
డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
ఎందుకు వచ్చినా? తీయడానికి వచ్చినా అన్న? మీరు దానికి వచ్చింది కదా.
పోనీ అన్న, పోనీ.
నేను దాదాపుగా 4000 గ్రామాలు తిరిగిన తెలంగాణలో 12,000 గ్రామాలు ఉంటే 4000 తిరిగినా ఏ గ్రామంలో కూడా నాకు సాలూరు అంత గొప్ప లైబ్రరీ కనిపించలేదు. లైబ్రరీ అంటే కేవలం బిల్డింగులు మాత్రమే కాదు. బిల్డింగు ఇంకొక గొప్ప బిల్డింగ్ కట్టొచ్చు, కానీ ఆ బిల్డింగ్ లోపల ఉండే పుస్తకాలు, ఆ పుస్తకాలను రాసిన అదే ఇంపార్టెంట్. నాకు సాలూరలో కనిపించిన గొప్ప పుస్తకాలు నాకు ఎక్కడ కూడా కనిపించలేదండి. ముఖ్యంగా ఆ పుస్తకాలు తీసుకొచ్చిన వ్యక్తులందరికీ, అవి కంట్రిబ్యూట్ చేసిన వ్యక్తులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నా. మరి ఈ కానీ లేకపోతే సర్పంచ్ గారు కానీ ఇంకా ఎంతో మంది గ్రామ ప్రజాప్రతినిధులు, ఈ గ్రామంలో ఉండే స్వేరో బిడ్డలు, ఈ గ్రామం రాష్ట్రంలోనే ఒక గొప్ప గ్రామంగా తీర్చిదిద్దబడాలని ఆశిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతా ఉన్నా మిత్రులారా. మరి మీ ముందర నిలబడ్డ ఈ ప్రవీణ్ కుమార్ నిజంగా చదువు లేకపోయి ఉంటుంటే తుంగభద్ర నదిలో చేపలు పట్టుకుంటే బతికేటోడు, కూలి పని చేసుకుంటే బతికేటోడు. ఇలా గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఈ మాట చెప్తున్నా. నా జీవితం ఈ విధంగా ఉన్నదంటే కారణం మరి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి మనం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ మాట మాట్లాడుతున్నా. అసలు గణతంత్ర దినోత్సవం అనే పేరు ఎందుకు వచ్చింది 26 జనవరికి? మరి బాబాసాహెబ్ గారు ఆనాడు స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లోనే ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు, మరి అంబేద్కర్ గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో NIZAMABAD జిల్లాలో సాలూర మండల కేంద్రంలో స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో చాలా గొప్ప అంబేద్కర్ విజ్ఞాన మందిరం అంటే లైబ్రరీని స్వచ్ఛందంగా గ్రామస్తులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చేతొస్తుంది, జూమ్ చేసుకో. నీ చేతి వస్తుంది అంటున్నా. వెనకాల తీసుకో.
వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. నిజానికి ఇది చాలా విప్లవాత్మకమైన పరిణామం. మొత్తం తెలంగాణ అంతా కూడా చూసి నేర్చుకోవాల్సిన గొప్ప విషయం ఇది. ఇక్కడ చూస్తుంటే బుక్కులు నిజంగా కళ్ళు చెదిరిపోయేలాగా ఇంత మారుమూల ప్రాంతంలో, 1 కిలోమీటర్ దాటితే మహారాష్ట్ర వస్తుంది, కానీ ఇంత మారుమూల ప్రాంతంలో ఎంతో గొప్ప పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ఇంగ్లీషు, తెలుగు, తర్వాత రకరకాల హిందీ పుస్తకాలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కేవలం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్సే కాదు, పౌరాణికాలు, తర్వాత పిల్లలకు సరిపోయే కథలు, పిల్లలకు పనికొచ్చే కథలు, అదేవిధంగా మరి ఎన్నో నాన్ ఫిక్షన్, ఫిక్షన్, క్లాసిక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
నీ చేతి పైకి లేపు.
మరి ఈ రోజుల్లో మరి technology, cell phones, WhatsApp, Facebook, Instagram, ఇంకెన్నో టిక్టాక్, ఎన్నో రకాల యాప్స్ వచ్చిన ఈ రోజుల లోపల మరి ప్రజలకు చదివే అలవాటు పోతుంది. చదవడం అనేదే ప్రమాదకరంగా మారింది. రాబోయే రోజుల్లో చదవడం అనేది ఉండదేమో అన్న భయం పడుతున్న ఈ రోజుల లోపల మరి సాలూర గ్రామం, సాలూర మండల కేంద్రంలో స్వేరోస్ ముఖ్యంగా మరి ఆకాశమే హద్దుగా బతికే వాళ్ళు, గురుత్వాకర్షణ శక్తిని ఎదిరించే వాళ్ళు, మరి ఈ స్వేరోస్ ఈరోజు చాలా గొప్ప లైబ్రరీ ఏర్పాటు చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక స్వేరోగా నిజంగా చాలా గర్వంగా ఉంది. ఇంత గొప్ప వచ్చినందుకు. మరి దేశమంతా గుడుల మీద చర్చ జరుగుతుంది, కానీ ఇక్కడ బడుల మీద చర్చ జరుగుతుంది. గుడులతో పాటు బడులు కూడా ఉండాలి, గుళ్ళు ఉండాలి, బళ్ళు కూడా ఉండాలి. మరి గుళ్ళు ఎలాగో ఉన్నాయి కానీ బళ్ళు లేవు, లైబ్రరీ లేవు అన్న ఒక లైబ్రరీ లేవన్న బాధను పోయే విధంగా ఈరోజు సాలూర గ్రామం ఇక్కడ కొత్త లైబ్రరీని గొప్పగా ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి దానికి సహకరించిన అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నా. అయితే ఈ లైబ్రరీ ఏర్పాటు చేయంగానే సరిపోదు, లైబ్రరీకి సమయం దొరికినప్పుడల్లా మళ్ళీ సెల్ ఫోన్ ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళ సోషల్ మీడియా మెసేజెస్ చూసుకోకుండా సెల్ ఫోన్ ఒక గంట సేపు పక్కకు పెట్టి పిల్లలందరూ కూడా వచ్చి ఇక్కడ బాగా చదువుకోవాలి, చదువుకొని వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సాలూరా మండల కేంద్రంలో ఉండే అందరూ పెద్ద మనుషులకు అందరికీ ధన్యవాదాలు.